నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిది మీదొక పరిపాలన మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ప్రజల సొమ్ముని యథేచ్ఛగా ఏ ఆటంకం లేకుండా ఎలా కొట్టేయచ్చు అనేది ఏదన్నా ఒక యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలరే ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రజాధనాన్ని కొట్టేయటంలో పెద్ద పిహెచ్డీలు చేసినాడు ఆయన. మీకు చిన్న ఉదాహరణ చెబుతాను నేను. అవినీతిమయం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఈ మద్యం అంతా కూడా స్పూరియస్ లిక్కర్, కల్తీ మద్యం, సొంత డిస్టిలరీస్, ఈ మద్యం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మద్యం సరఫరా కావచ్చు, ఈ మద్యాన్ని అమ్మకం పెట్టడం కానీ, ప్రభుత్వ షాపుల్లో విక్రయించడం కానీ, ఇదంతా కూడా సూపర్వైజ్ చేసేది చిత్తూరు జిల్లా పెద్ద మనిషి కొడుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన కొడుకు ఎవరు? గౌరవ పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి. ఆయన నేపథ్యంలో రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల రెండు నెలలు మద్యం యథేచ్ఛగా కాలువలై పారింది, ఏరులై పారింది, ఒక నదిలాగా ప్రవహించింది రాష్ట్రంలో. అంతా కల్తీ మద్యం. నంగనాచిలాగా కబుర్లు చెబుతున్నారు. తామేమీ చేయలేదు, అవినీతి అంటే మాకు తెలియదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు ఆనాటి పెద్దలందరూ కూడా.